సో ఈరోజు మా ఇంట్లో మామిడి పళ్ళ రసం స్పెషల్ అనమాట. మంచిగా యమన్ కంట్రీ మ్యాంగోస్ తీసుకొచ్చాను. ఇండియా కూడా తీసుకొస్తుండే కానీ అవి అంత బాగాలేవు, అక్కడ మొత్తం పాడైపోయి ఉన్నాయి అనమాట. సో కొంచెం స్మెల్ కూడా బాగుంది అండ్ చూడు చాలా పెద్దగా ఉందని చెప్పేసి ఇవి తీసుకొచ్చినాను. అండ్ వీటితో పాటు రసం చేసుకొని మంచిగా పూరీలు చేసుకొని తిందామని చెప్పేసి ఇవాళ ప్లాన్ అనమాట. చాలా మెత్తగా ఉన్నాయి. Peace looking at you, beta. Peace looking at you. Hi. Oh, Papa coming. Papa coming. Go. Papa. Go, go, go. Say Papa come. Go. Go, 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 go. మేము అక్కడ ఫిష్ని పెట్టినాము. అది ఫ్రిడ్జ్ మీద ఎందుకు పెట్టినామంటే కింద ఉంటే దాంట్లో చేతులు పెట్టి మొత్తం అన్ని ఫిష్లను పిసికేస్తున్నాడు. అందుకోసం నాకు తెలియకుండా పైన పెట్టినాము. 2 రోజుల కిందే అది దొరికిపోయింది ఆ ఫిష్ ట్యాంక్ ఎక్కడ పెట్టామో. సో ఇప్పుడు తప్పట్లేదు అనమాట, అడిగినప్పుడు అలా అలా ఎత్తి చూపించాల్సి వస్తుంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ యాంకర్ పింకీ ప్రియాంక. సో ముందుగా చూసినట్టు ఈరోజు మా ఇంట్లో ఒక వంటకం అయితే స్పెషల్గా చేస్తున్నాను. బట్ ఇది వ్లాగ్లా చేద్దామని కాదు, అలా సడన్గా ప్లాన్ చేసుకొని చేసింది. సో అందుకోసమే నా లుక్ కానీ ఏదైనా కానీ నార్మల్గా ఎలా ఇంట్లో ఉంటానో అలా ఉంది. అండ్ మోర్ ఓవర్ నేను కుకింగ్ చేస్తున్నప్పుడు నియాంక్ చాలా వరకు ఒక 100 టైమ్స్ అయినా కానీ లోపలికి బయటికి వస్తూ ఉంటాడు కిచెన్లోకి అండ్ ఇంట్లోకి. సో ఆ కిచెన్లో మేము ఎలా న్యాచురల్గా ఎంటర్టైన్ అవుతాను, ఒక్క వంటకం చేయడానికి నాకు ఎంత టైం పడుతుందో బేసిక్గా మీరు ఆలోచించవచ్చు. మినిమం ఒక చిన్న ఈ కంప్లీట్ వీడియో అరౌండ్గా 1-1.5 అవర్ జరిగిందనమాట. మీకు జస్ట్ కట్ షార్ట్గా ఒక 10 మినిట్స్లో చేసి చూపించాను. సో ఎవ్రీ టైం వాడు ఏం చెప్పినా కానీ కొద్దిగా ఎంటర్టైన్ చేస్తూ వాడికి అన్నదల్లా ఇచ్చి వాడితో పాటు ఆడుకుంటూ నేను అలా కుకింగ్ చేస్తాను. So this is how I'm doing daily.
Take this one. చాలా స్వీట్గా ఉంది మ్యాంగో. Eat, eat. బాగుంది. నార్మల్గా తినడానికి కూడా తీసుకొచ్చుకొని తినొచ్చు. యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టున్నాను ఓవర్ నైట్, చాలా చల్లగా ఉంది, తీసుకోవడానికి రావట్లేదు, అందుకే తీసి పక్కకు పెడుతున్నాను first. You want to eat more? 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 Kaka? Wash. Wash your mouth. Yeah, you want to eat mango? Huh? Mango more? Come.
ఇలా నేననే కాదు, నా గెస్ కరెక్ట్ అయితే సింగిల్గా పేరెంటింగ్ చేస్తున్నటువంటి పేరెంట్స్ కంపల్సరీ ఇలాంటి సిచ్యువేషన్లోనే ఉంటారని అనుకుంటున్నాను. If yes అనుకుంటే కనుక నాకు డెఫినెట్గా మీ వ్యూస్ ఏంటి అనేది నాకు కమెంట్స్ రూపంలో చెప్పండి.
సో సమ్మర్ అంతా అయిపోయాక వింటర్ సీజన్లో మ్యాంగో రసం అనుకుంటున్నారా? సో ఇక్కడైతే నాకు సమ్మరు లేదంటే వింటరు రెయినీ సీజన్ అన్ను ఏమీ లేదు. నాకు ఆల్వేస్ 365 డేస్ ఆల్మోస్ట్ అన్ని వెరైటీ ఆఫ్ ఐటమ్స్ దొరుకుతాయి. సో అందుకోసమే ఈరోజు ఇలా ట్రై చేస్తున్నాను. నేను తీసుకొచ్చిన ఫ్రూట్ వచ్చేసి యమన్ కంట్రీ అనమాట. స్వీట్గానే ఉంది, మన దానిలాగా టేస్ట్ ఉంది. అండ్ నేను ఈ యమన్ కంట్రీది ఆరెంజెస్ కూడా ట్రై చేశాను ఇంతకుముందు, బాగున్నాయి. అండ్ యా జ్యూసీగా ఉంది కాబట్టి సో చేద్దామని చెప్పేసి అలా క్లిక్ అయిందనమాట వంటకము. అండ్ మోర్ ఓవర్ నేను చేసే ప్రాసెస్ ఏంటంటే మోడర్న్గా ట్రెడిషనల్గా కలిపి చేశాను, హ్యాండీగా చేశాను. అలాగని చెప్పేసి మొత్తం జ్యూసీగా చేయకుండా చేశాను. సో ప్రాసెస్ ఏంటి అనేది మీకు చూస్తే అర్థమవుతుంది. And yes, please watch full video. And నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. అండ్ చాలా వరకు నేను ఫ్లేవర్స్ అన్నీ కూడా నేను ఏది కలపకుండా ప్యూర్ రాగా చేశాను ప్లమ్స్ తోటి, అదే మ్యాంగో ప్లమ్ తోటి. సో రెస్ట్ ఏం అటాచ్ చేయలేదు, ఏమంటారు ఫ్లేవర్స్ కానీ ఇలాచి కానీ ఎనీథింగ్ పీస్తా కానీ ఏది అలౌ చేయలేదు.
ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసరికి చాలా చల్లగా అయిపోయాయి. సో పిసకడానికి కూడా చాలా కష్టంగా ఉంది, చాలా ఫ్రీజింగ్లో ఉన్నాయి. అబ్బో, హ్యాండ్స్ ఫ్రీజ్ అయిపోతున్నాయి, అంత చల్లగా ఉన్నాయి అన్నమాట. పింకిష్లోకి వచ్చేసినాయి కోల్డ్ పట్టుకునేసరికి. ఇలా పిసికితే మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ, but this is actually making process అనమాట. మనకు ఇలా పిసికితేనే హ్యాండ్ తోటి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ఒక 1 minute 30 seconds అలా గ్రైండర్లో తిప్పుతాను, సో that ఆ ప్లమ్ ఏదైతే ఉందో అది కొద్దిగా జ్యూసీ లాగా అవుతుంది. అండ్ that sugar కూడా కొద్దిగా యాడ్ చేసాను. ఆల్రెడీ స్వీట్గా ఉంది ఫ్రూటే, so I don't think so sweet sugar అవసరం లేదు. జస్ట్ కొద్దిగా లైట్గా యాడ్ చేస్తాను. Then my work is finish. చాలా చల్లగా ఉండిపోయింది, అబ్బో బీభత్సంగా ఉంది.
Mommy. Peach. Say hi, Peach. Appa. Where is Peach? Say hi. How are you?
Yes.
Toys? No toys. Peach already have toys inside. You no need to give toys. Peach.
Papa, please. Papa, please.
No touch, no touch.
Please.
Oh, bye. Bye. Say bye. Khalas. Sit down. Go down.
Yes.
Yes.
Yes. Yes.
Toys? Put here. Put here toys. Put all toys. Put here.
ఇదే ఎనఫ్. ఇందులో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా జ్యూసీగా ఉంది కాబట్టి. కుదిరితే మిల్క్ వేసుకుంటారు. I don't want milk. Finish. Just అలా ఒక 2 తిప్పులు తిప్పాను, హార్డ్లీ 15 సెకండ్స్ కూడా తిప్పానో లేదో. చాలా జ్యూసీగా అయ్యింది. దీన్ని ఇప్పుడు మనం బౌల్లోకి షిఫ్ట్ చేసేద్దాం. వావ్, కొద్దిగా టేస్ట్ చేస్తా. బా, అదిరిపోయింది. ఇంతకుముందు అస్సలు తినేదాన్ని కాదు. ఒక 2-3 ఇయర్స్ నుంచి కొంచెం మామిడి పండ్లు అలవాటైనాయి. ఏదన్నా అట్లా బాగా స్మెల్ వస్తేనే కొనుక్కొని తింటాను. ఏదంటే మన దగ్గర చార్మినార్ దగ్గర అమ్ముతుండే పుడక మ్యాంగో అంటారు, పీసుల్లాగా కొంచెం స్ట్రాంగ్గా టైట్గా ఉంటుంది, జాంకాయలు ఉన్నట్టుగా బాగుంటుంది టేస్ట్. అదొక్కటే తినేదాన్ని, ఈ పండ్లు అస్సలు తినేదాన్నే కాదు. సో కొంచెం ఒక 2-3 ఇయర్స్ నుంచి స్మెల్ బాగా అనిపించి తింటున్నాను. బట్ ఎక్కువ తిన్ను, ఏదన్నా జస్ట్ 1 or 2 pieces తింటాను. ఇంతకుముందు అయితే అది కూడా తినేదాన్ని కాదు.
సో ఇప్పుడు నా పానకం రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్లో పూరీస్ చేసేసుకొని తినడం అనమాట. సో పూరీలు చేశాక మీకు మళ్ళీ కాంబినేషన్లో ఒక ప్లేట్ చూపిస్తాను. సో యామీ యామీ. మీకు కూడా చేసుకొని తినాలనిపిస్తే ఇవాళ ఫాస్ట్గా వెళ్ళిపోయి మ్యాంగోస్ తీసుకొచ్చుకొని చేసుకొని తినేసేయండి. ట్రై చేయబోతున్నాను. చూడ్డానికి అయితే బాగుంది.